Hi friends, welcome back to our channel all in one Manasa vlogs. So ఈరోజు మనం చేసే వీడియోస్కు మనీ ఎంత ఎర్న్ చేస్తున్నాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం షాపింగ్ కానీ కుకింగ్ కానీ ఏ రకమైన వీడియో చేసినా ఆ వీడియోకు మనం ఎంత సంపాదిస్తున్నామో తెలుసుకుందాం. So let's go to video. ముందుగా మన ఫోన్లో ప్లేస్టోర్ని ఓపెన్ చేసి అందులో వైటూల్ అనే యాప్ని సెర్చ్ చేయండి. వైటూల్ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోండి. సో చూడండి, ఇలా ఇన్స్టాల్ చేసుకున్నాక మనకు యాప్ స్క్రీన్ అనేది ఇలా కనిపిస్తుంది. తర్వాత మనం బ్యాక్ వచ్చి మళ్ళీ యూట్యూబ్ ఓపెన్ చేయాలి. యూట్యూబ్ ఓపెన్ చేసి మన ఛానల్ పైన క్లిక్ చేసుకోవాలి. చూడండి, నేను యారో మార్క్ ఇచ్చాను కదా, అక్కడ క్లిక్ చేసుకోవాలి. సో చూడండి, మన ఛానల్ ఓపెన్ అయిందా? ఆ పింక్ యారో మార్క్ ఇచ్చిన దగ్గర మళ్ళీ క్లిక్ చేసుకోవాలి. ఛానల్ URL అని కనిపిస్తుంది కదా అక్కడ. సో దాన్ని మనం మన ఛానల్ని కాపీ చేసుకోవాలి. సో మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ వన్స్ అగైన్ మనం వైటీ టూల్ యాప్లోకి వెళ్ళాలి. Enter video or channel URL అని కనిపిస్తుంది కదా ఆ సెర్చ్ బార్లో, అక్కడ మనం ఇంతకుముందు కాపీ చేసిన దాన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత గోపై మనం క్లిక్ చేసుకోవాలి. మన ఛానల్. సో చూడండి, మన ఛానల్ డీటెయిల్స్ మొత్తం ఇందులో కనిపిస్తుంది. So all in one Manasa vlogs subscribers ఎంతమంది ఉన్నారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి, మనం ఎన్ని వీడియోస్ పోస్ట్ చేసాము అన్నీ కనిపిస్తుంది. చూడండి, మనీ కూడా ఎంత ఎర్న్ చేసాము అనేది కనిపిస్తుంది. So estimated total earnings by channel as per ఒక వీడియోకి $96 అనేవి మనం ఎర్న్ చేస్తున్నాం అనమాట. సో చూడండి, సో ఇప్పుడు మనం కన్వర్ట్ టు ఇండియన్ రూపీస్ 90, ఒక వీడియోకి మనం $96 కాబట్టి మన ఇండియన్ రూపీస్లో అయితే అవి ఎంత అవుతుంది అనేది మనం గూగుల్లో సెర్చ్ చేద్దాం. సో చూడండి, $96 ఇన్ ఇండియన్ రూపీస్ అంటే చూడండి మీరు ఒకసారి ఎంతనో. సో ఇలా చెక్ చేసుకొని చూసుకోవాలి. చూడండి, ఒక వీడియోకి మనం 8,291, అదే 8,291 రూపీస్ అనేది మనం ఎర్న్ చేస్తున్నాం అన్నమాట. సో ఇలాగే ఏ ఛానల్నైనా మనం చూసుకోవచ్చు. వైటీ టూల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మనం అందులో లాగిన్ అయ్యి ఇలా చూసుకోవచ్చు. ఒక వీడియో కానీ ఇంత ఎర్న్ చేస్తున్నాం అనమాట మనం. సో మనం చేసే ఏ రకమైన వీడియో అయినా సరే మనం చూసుకోవచ్చు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా like, share and subscribe to our channel. Please అండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching my channel. Bye friends.